శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ వి రత్న వార్షిక నేర గణాంకాల నివేదికను వెల్లడించారు. జిల్లాలో పోలీసుల పనితీరు అద్భుతంగా మెరుగుపడిందని ఆమె అన్నారు. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ కార్యాలయంలోని డిజిటల్ స్క్రీన్ పైన నేరాల గణాంకాల వివరాలు వివరించారు. అలాగే జిల్లాలో నేరాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. జిల్లా వ్యాప్తంగా పోలీసుల దృష్టికి ఎటువంటి సమస్యలు వచ్చినా పరిష్కరించాలని ఎస్పీ రత్న సూచించారు.
కోసం ఈరోజు క్రైమ్ గణాంకాలను విశ్లేషించడం జరిగింది. ఈ క్రైమ్ గణాంకాలను ప్లస్ ఈ ప్రజెంటేషన్ను హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి నాలుగైదు రకాలైనటువంటి టీమ్స్ చాలా అంకిత దీక్షతో గత పదిహేను రోజుల నుండి వర్క్ చేసి ఈ ప్రజెంటేషన్ అద్భుతంగా తయారు చేశారు. వారందరికీ కూడా నా తరపున, ఆఫీసర్స్ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఉంటే కనుక ఈ జిల్లాలో టాప్ ఫైవ్ క్రైమ్స్లో ఒకటి బాడీ అఫెన్స్, రెండవది క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్, మూడవది రోడ్ యాక్సిడెంట్స్, నాలుగవది ఎస్సీ ఎస్టీ పీవై కేసెస్, ఐదవది ప్రాపర్టీ అఫెన్స్గా ఉన్నాయి. సో వీటిల్లో రోడ్ యాక్సిడెంట్స్, మహిళలపై జరిగినటువంటి నేరాలను ఇమీడియట్గా అటెండ్ అవ్వడం, వెంటనే వాటిని డిటెక్షన్ చేయటం, ప్రాంప్ట్ యాక్షన్ తీసుకోవటం, అవేర్నెస్ కండక్ట్ చేయటం, ఇలాంటి వాటి వలన మహిళలపై నేరాలు తగ్గుముఖం పట్టాయి. అట్లాగే మోసాలు, ఘర్షణలు అంటే బాడీల అఫెన్స్లు ఇవి కూడా తగ్గుముఖం పట్టాయి. చాలా పకడ్బందీగా ఈ జిల్లాలో.